హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi Channel స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనం కరుంగలి mala గురించి తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో అంటే తమిళనాడులోని శంభుమురుగను, pathala shambhu murugan ఆలయంలో ప్రారంభమై దాదాపు భారతదేశం అంతా కూడా పాకినటువంటి karungali mala గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎందుకంటే ఈ మధ్యలో పెద్ద పెద్ద వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు, తర్వాత చాలామంది సెలబ్రిటీస్ వేసుకుంటున్న తర్వాత ఇది ఎక్కువ ఫేమస్ అయింది. నిజానికి ఇది ఎందుకు ధరిస్తారు, ఇది ధరించడానికి ఏ అర్హతలు కావాలి, అంటే ఎవరు వేసుకోవాలి, ఎంత వయసు వాళ్ళు వేసుకోవాలి, మగవాళ్ళు వేసుకోవాలా ఆడవాళ్ళు వేసుకోవాలి, నియమాలు ఏంటనే విషయం పూర్తిగా తెలుసుకుందాం. అయితే తమిళనాడులో పళనికి ఇప్పుడు అయ్యప్ప మాలలు వేసుకుని వెళ్తున్న చాలామంది పళని వైపు వెళ్తుంటారు కనుక పళనికి దగ్గరలోనే ఈ pathala shambhu murugan ఆలయం ఉంటుంది. హార్డ్లీ ఒక 20-22 కిలోమీటర్స్ దాకా ఉంటుంది. ఇటు దుండిగల్ నుండి అయితేనేమో 12-13 కిలోమీటర్లలో మనకు ఆలయం వచ్చేస్తుంది. అక్కడ పెద్ద సిటీ కాదు కనుక మీకు ఈజీగా క్యాచ్ చేయలేరు. అక్కడ రామాపురం అని, ఆ రామాపురం క్రాస్ రోడ్ దగ్గర దిగి లోపలికి వెళ్ళాలి బస్సులోనైతే, లేదా మనము మన సొంత కారులోనే కనుక అయితే మ్యాప్ పెట్టుకుని అయినా వెళ్ళొచ్చు. శంభుమురుగన్ చాలా ఫేమస్, మెయిన్ రోడ్ మీద కూడా బోర్డు ఉంది ఆ రామాపురం క్రాస్ రోడ్ దగ్గర. అక్కడ నుండి కనుక వెళ్తే మీకు ఈజీగా ఈ pathala shambhu murugan అనేటువంటి ఆలయము ఉంటుంది. అక్కడ ఏంటి అంటే అంతకుముందు కొంతమంది తపశ్శక్తితోటి అక్కడ తపస్సు చేసుకున్న వారు తపశ్శక్తితోటి అక్కడ ఉన్నటువంటి ఒక రాగి విగ్రహానికి పూజలు చేసిన తర్వాత ఈ pathala shambhu murugan మూర్తికి అద్భుతమైనటువంటి శక్తులు వచ్చినాయని చెప్పేసి అక్కడ స్థానిక స్థల పురాణం. అక్కడ ఆ చుట్టుపక్కల దొరికే నల్లమల చెట్టు అని కొంతమంది అంటున్నారు, కరంగలై చెట్టు అని కొంతమంది అంటున్నారు. అయితే ఈ జమ్మి చెట్టే మన దగ్గర జమ్మి చెట్టు అనేదే ముదిరిన తర్వాత బ్లాక్ అవుతుంది, దాన్నే కరుంగలై అంటుంది చెప్పి కొంతమంది అంటున్నారు. మొత్తానికి కరుంగలై అయినటువంటి ఈ చెట్టు యొక్క బెరడు నుండి తీసినటువంటి ఈ రుద్రాక్షలు రుద్రాక్షలాగా షేప్ చేసేసి మనకు ఇవి మాలగా చేసి అందివ్వడం జరుగుతుంది. ఇవి వివిధ సైజుల్లో, అంటే ఎంఎం సైజ్ అంటే MMs 6 mm, 7 mm, 8 mm, 10 mm, 12 mm, 16 mm, 14 mm అట్లా సైజు లావు అవుతున్న కొద్దీ సన్నగా అవుతున్న కొద్దీ సైజెస్ ఉన్నాయి. 54 పూసలవి ఉన్నవి, అదేవిధంగా 108 పూసలవి ఉన్నవి. అయితే దీనికి సాంప్రదాయం అంటే దీనికి ఏ విధంగా వేసుకోవాలంటే ముందుగా స్కందుడు సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఇవి పెట్టి Puja చేసిన తర్వాతనే మంగళవారం ఇది ధరించడం అనేటువంటిది అత్యంత శ్రేష్టమైనటువంటి. స్కందుడు సుబ్రహ్మణ్య స్వామికి దగ్గర పెట్టిన తర్వాత Puja చేసుకున్న తర్వాతనే ఇది వేసుకోవాలి. ఇది ఎవరెవరు వేసుకోవచ్చు? ఎవరైనా వేసుకోవచ్చు. ఇది మగవాళ్ళు కానీ, ఆడవాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, పెద్దలు కానీ ఎవరైనా వేయవచ్చు. అయితే దీనికి ఏంటి అంటే కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఆ నియమాలు పాటించగలిగిన వాళ్ళు ఎవరైనా వేయచ్చు. దీనికి కులంతో మతంతో సంబంధం లేదు, ఏజ్ చిన్న పెద్దతో సంబంధం లేదు, ఆడ మగతో సంబంధం లేదు, జెండర్ తోటి అంతకన్నా సంబంధం లేదు. అయితే ఇది వేసుకున్నప్పుడు స్నానం చేసుకున్న తర్వాత వేసుకోవాలి. మీరు వేసుకునేటప్పుడే ఓం స్కందాయ నమః లేదా సుబ్రహ్మణ్య స్వామి నామాల్లో ఏ నామాలు వచ్చినా ఒక కనీసం ఒక 11 సార్లు అనుకుని పొద్దున స్నానం చేసిన తర్వాత వేసుకోండి. వేసుకున్న తర్వాత మలమూత్రాలకు వెళ్ళినప్పుడు యూరిన్ కానీ టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ వెళ్ళినప్పుడు మాత్రం తీసి పెట్టాల్సిందే. తీసి పెట్టిన తర్వాత మళ్ళీ వచ్చి దాన్ని అంటే బాత్రూమ్ కనుక టాయిలెట్ కనుక పోయినట్లయితే కాళ్ళు కడుక్కోవాల్సి ఉంటుంది. లెట్రిన్ కనుక పోయినట్లయితే ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత మాత్రమే ధరించాల్సి ఉంటుంది. అంతేకాకుండా నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రం ఇది ధరించొద్దు. ఇవి ఈ నియమాలు పాటించాలి. రాత్రి పడుకునేప్పుడు మళ్ళీ తీసి పడుకోవాలి. చావులకు అంటే పుట్టుకతోటి మనకు ఒక శౌచం వస్తుంది, చావుకు ఒక శౌచం వస్తుంది. ఈ శౌచాలకు అంటే ఈ మనకు పురుడు వెళ్ళక ముందు ఆ పురుడు ఉన్న వాళ్ళ ఇంటికి పోవడం పనికిరాదు. అదే అంటే ఈ మాల వేసుకొని, అదే విధంగా చావులకు కూడా ఈ మాల వేసుకొని పోవడము పనికిరాదు. ఈ నియమాలు పాటించి మీరు సుబ్రహ్మణ్య స్వామిని స్మరిస్తూ మీరు మీ పని మీరు చేసుకోవచ్చు. అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. అబద్ధాలు ఆడకూడదు. ఇది వేసుకున్నప్పుడు అబద్ధాలు ఆడకూడదు. చాలా మంది అంటుంది ఏంటి అంటే మరి ఇది ఖచ్చితమైన నియమాలు పాటించకపోతే ఏమైంది అని. ఖచ్చితమైన నియమాలు పాటించినప్పుడు ఇప్పుడు మనం ఒక దేవునికి పూజిస్తున్నాం, ఒక లింగం శివలింగానికి పోయి పూజిస్తున్నాం. అది లింగం కాదు రాయి అనుకున్నప్పుడు దానికి ఏం ఫలితం ఉండదు. నీ నమ్మకం ఖచ్చితంగా అది శివలింగం, అక్కడ దేవుడు ప్రతిష్ఠింపబడ్డాడు అనుకున్నప్పుడే కదా మనకు ఆ ఫలితం ఇచ్చేది. అదేవిధంగా మాల అయినా అంతే. మాల అయినా కూడా ఖచ్చితంగా ఇక్కడ నా మీద దేవుడిని మనం ధరించి ఉన్నాము, దీనికి సరైన విలువ ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి అని చెప్పేసి అనుకోని ఖచ్చితంగా ముందే ఏమేమి నియమాలు పాటించాలో పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే మేము ఈ నియమాలను పాటించగలుగుతాం అనుకున్న తర్వాతనే వేసుకోండి, మంచి ఫలితాలు ఇస్తాయి. మనము ఒక సమస్యతోటి బాధపడుతున్నప్పుడు అంటే shani దోషాలు, నరదృష్టి దోషాలు, గ్రహపీడ దోషాలు, ఇటువంటి దోషాలు జనరల్గా మనం ఒక కొత్త కారు కొనుక్కుంటేనో, కొత్త ఇల్లు కొనుక్కుంటేనో, కొత్త బట్టలు వేసుకుంటేనో నరదృష్టి తగలడం అనేది సహజంగా జరుగుతుంటుంది. సో ఆ దృష్టి దోషాలు మనం అంటే కొంతమంది కళ్ళమంటుంటుంది, వాడు అభివృద్ధి చెందుతున్నాడు, పక్కవాడు అభివృద్ధి చెందుతున్నాడు, మంచిగా పచ్చగా కనపడుతున్నాడు అంటే కళ్ళు మండేది చాలా ఉంటుంది. ఆ ఎఫెక్ట్ పోవడం కోసమే ఈ karungali మాలను ధరిస్తారు. అంతేకాకుండా మీరు ఏ పని చేస్తున్నా కూడా ఆ పనిలో అభివృద్ధి కనపడుతుంది, మీ దోషాలు పోయి అభివృద్ధి కనపడుతుంది. అండ్ నెగిటివ్ ఎనర్జీని మన చుట్టుపక్కల రానియకుండా కాపాడుతుంది. అంతేకాకుండా మీ మీద చేతబడి బ్లాక్ మ్యాజిక్ని కూడా కానీయకుండా కాపాడేటువంటి అద్భుతమైనటువంటి ఇది మేమందరం కూడా వాడుతున్నాం. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మరి చేతబడి ఉందా లేదా అనేది మళ్ళీ అది వేరే టాపిక్. ఇది ప్రస్తుతం ఆ టాపిక్ గురించి చెప్తే కొన్ని రోజులు కూడా మనకి వీడియో అయిపోదు. ఆ టాపిక్ గురించి తర్వాత చెప్తాం. చేతబడి, బ్లాక్ మ్యాజిక్ లేదా మన మీద ఏదైనా చేద్దాం అనుకున్న వారికి కూడా మనకేం ఎఫెక్ట్ ఇవ్వకుండా ఇది కాపాడుతుంది. ఇటువంటి కారణాల వల్ల మనకి మళ్ళీ shani దశలలో మళ్ళీ మామూలుగా సాడే సాత్ అంటారు, ఏడునాటి shani, అష్టమ shani, ఈ విధంగా చాలా రకాల శనులు ఉంటాయి. ఆ shani దోషాలు పోవడం కోసము మీకు అత్యద్భుతంగా కనపడుతుంది, అత్యద్భుతమైనటువంటి ఫలితాలు మీకు కనపడతాయి. అయితే మనకు పెళ్లి చేసినప్పుడు దిష్టి చుక్క అని బుగ్గన నల్ల చుక్క పెడతారు. ఇది జస్ట్ క్యాజువల్గా చిన్నపిల్లలకు కూడా నల్ల చుక్క పెడతారు బుగ్గకు. అది ఎందుకు అని అంటే దిష్టి తగలకుండా. మీరు చిన్న లాజిక్ కోసం చెప్తున్నాను. అదే దృష్టితోటి ఇవి నల్లటి పూసలు అన్నమాట. ఇవి ఈ నల్లటి పూసలు మనం వేసుకున్నట్లయితే ఇది దేవునికి పూజ చేసి వేసుకున్నటువంటి నల్లటి పూసలు. మీరు karungali mala అంటే ఏదో విచిత్రమైన టెక్నికల్ వర్డ్స్ పక్కకు పెట్టి ఈ నల్ల దారాలు కట్టుకుంటారు చేతికి, మెడలో నల్ల దారాలు వేసుకుంటారు. అదే విధంగా karungali mala కూడా అంతే. కాకపోతే దీనికి ఇంకొంచెం ఎక్కువ అద్భుతమైనటువంటి శక్తులు ఉన్నాయి. శక్తులు అంటే మళ్ళీ ఏదో అంటే మనకు ఓవర్ నైటే మనకు తెల్లాటకల్లా కోటీశ్వరులు అయిపోతారు, లేకపోతే మీకున్నటువంటి జబ్బులన్నీ తగ్గిపోతాయి అని చెప్పేసి నేను చెప్పను. కానీ పాజిటివ్ థింకింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీని మన మీదకి రాకుండా కాపాడుతుంది. ఇది మాత్రం నిజం. మేము వేసుకొని ప్రాక్టికల్ చూసిన తర్వాత మాత్రమే చెప్తున్నాము. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వారు ఖచ్చితంగా పూర్తి వివరాలు తెలుసుకొని నమ్మకమైతేనే తీసుకొని వేసుకోండి. ఎందుకనంటే ఒకసారి వేసుకున్న తర్వాత మళ్ళీ అటు ఇటు కాకుండా చేయకండి. చేసేదేదో పూర్తి నియమాలతో చేయండి. అయితే ఎప్పుడు కానీ మంచి ఒరిజినల్ తీసుకుంటేనే మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. ఎందుకు అనంటే ఈ రోజున ఏదైతే పాపులర్ అవుతుందో దానికి డూప్లికేట్స్ ఖచ్చితంగా తయారవుతున్నాయి, అది అందరికీ తెలిసిన విషయం. కనుక ఆ డూప్లికేట్స్ కాకుండా మీరు ఒరిజినల్ karungali mala కనుక వేసుకున్నట్లయితే మీకు ఆ ఫలితాలు ఉంటాయి. అయితే ల్యాబ్లో టెస్ట్ రిపోర్ట్ ఇచ్చినటువంటి గ్యారంటీ కార్డును ఉన్నటువంటివి మాత్రమే తీసుకోండి. ఈ విధంగా ఉంటుంది. ఇది 8 సైజు. అయితే ఈ పూసల సైజును ఈ ఎంతలా ఉంటుందో దాన్ని బట్టి ఆ సైజ్ అంటారు. ఇది 8 సైజు. అట్లనే 6, 7, 8, 10, 12, 14, 16 ఈ విధంగా ఉంటాయి. ఈ ఒరిజినాలిటీ మనం ఎట్లా తెలుసుకోవాలి అంటే సింపుల్గా చెప్పాలంటే కలర్ షేడ్ అయిపోతుంది. కలర్ షేడ్ అయిపోతుంది. మేమేంది అని అంటే దాదాపు ఒక 11 రోజుల పాటు సుబ్రహ్మణ్య స్వామి దగ్గర పెట్టి పంచామృతాలతో అభిషేకం చేసుకున్న తర్వాత మాత్రమే వేసుకున్నాం. అయినా కూడా ఏమాత్రం షేడ్ కాలేదు. కనుకనే మేము వేసుకుంటున్నాం, వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తున్నాం. మీకు ఇష్టం ఉండి తీసుకునేవారు మాత్రమే తీసుకోండి. అయితే ధర తక్కువ ఉండి మనము ఏ 500కో 600కో కనుక దొరుకుతుంటే మనం తీసేసుకుంటే అదేంటి అని అంటే ఆ ఫేక్ మాలలు అవి. అట్లాంటివి వేసుకున్నా వేసుకోకపోయినా ఒకటే, మంచి ఒరిజినల్ మాత్రమే తీసుకోండి. కలర్ మనము నీళ్ళలో కడిగినట్లయితే కలర్ పూర్తిగా మారిపోతుంది ఆ ఫేక్ mala కనుక అయితే. ఇంకోటి ఏంది అని అంటే నిన్న వాళ్ళు తెలిసిన విషయం ఏంటంటే ప్లాస్టిక్ పూసలకు కూడా బ్లాక్ కలర్ వేసి అమ్ముతున్నారన్న విషయం తెలిసింది. అది కూడా చెక్ చేసుకున్నాకనే karungali మాలను తీసుకోండి. ఎందుకనంటే మీరు ఏదో mala వేసుకుని అదే karungali mala అనుకొని నాకేం ఫలితాలు ఇస్తలేదు అనుకుంటే దానికి మనం ఏం చేయలేము. karungali mala వేసుకోవాలనుకుంటే నిజంగా karungali mala ఏదేంటి ఏంటి ఎలా ఉంటుంది దాని పూర్తి వివరాలు తెలుసుకున్నాకనే మీరు అవి స్కందునికి అంటే సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకొని వేసుకోండి. మంగళవారం నాడు వేసుకోవడం అత్యద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు కూడా మీరు రాత్రి పడుకుంటప్పుడు దేవుని దగ్గర పెట్టేసి పడుకోండి. మళ్ళీ తెల్లవారు లేచిన తర్వాత మీ కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత స్నానం చేస్తారు కదా, స్నానం చేసినప్పుడు మళ్ళీ అది వేసుకునే ముందు సుబ్రహ్మణ్య స్వామి కనీసం 11 సార్లు అష్టోత్తరం చెప్పుకుంటే చాలా మంచిది. అష్టోత్తరం చెప్పుకోలేని సమయంలో కూడా మీరు ఇది వేసుకునేప్పుడే ఒక 11 సార్లు ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నమః, ఓం స్కందాయ నమః, ఓం స్కందాయ నమః. ఇవాళ రోజున అయ్యప్ప స్వామి మాలలు వేసుకునే అందరికీ కూడా సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర శతనామావళి అందరికీ నోటికి వచ్చేసింది దాదాపుగా. కనుక ఇది పెద్ద విషయం ఏం కాదు. 11 సార్లు సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకొని వేసుకోండి. ఆ రోజంతా కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామిని మీకు ఏ సమస్య వచ్చినా కూడా సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకోండి. మీ సమస్యలు క్రమక్రమంగా తక్కువైతాయి, అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. నియమాలను మాత్రం పాటించండి. అయితే నేను నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఏంటంటే చిన్న పిల్లలకు మాత్రం వేయకపోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళు తెలిసి తెలియక అంటే బాత్రూమ్ అయినా ఏదైనా అయినా కూడా ఇబ్బంది అవుతుంది కనుక అసలు చిన్న పిల్లలకు అంటే ఊహ తెలియని వాళ్ళకు, మరీ చిన్న చిన్న పిల్లలకు చదువు రావట్లేదు కదా అని వేయకుండా కొంచెం ఒక 7, 8 తరగతిల పిల్లలకు కొంచెం అవగాహన ఉన్న వాళ్ళకు ఏ విధంగా వేసుకోవాలో చెప్పి వేస్తే వాళ్ళకు చదువు పరంగా కూడా చాలా మంచి అభివృద్ధి కనపడుతుంది. మనం ఏ పని చేసినా కూడా, అది వ్యాపారమే కానీ ఉద్యోగమే కానీ ఏ పని చేసినా కూడా అందులో అభివృద్ధి కనపడుతుంది. అప్పటి వరకు మనం జరగని పనులు అంటే ఆటంకం అవుతూ పోస్ట్ పోన్ అవుతున్నటువంటి పనులు కూడా కిక్ స్టార్ట్ లాగా స్టార్ట్ అయ్యి మనకు వర్క్స్ అనేటివి పూర్తవుతుంటాయి. త్వరితగతిన పనులు అనేటివి జరుగుతాయి. కనుక పూర్తిగా తెలుసుకొని అవగాహన కల్పించుకున్న తర్వాతనే నియమాల మీద, karungali mala మీద పూర్తి అవగాహన కల్పించుకున్న తర్వాతనే మీరు దీన్ని వేసుకోండి. దాని ప్రకారం నియమాలను కనుక పాటించినట్లయితే ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ఇందులో ఎట్లాంటి సందేహం లేదు. మీరు పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆయన మెడలో మీకు కనపడుతూనే ఉంటారు. నాగబాబు గారు వేసుకున్నారు, చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు వేసుకున్నారు, వాళ్ళకి రిజల్ట్ కనపడుతుంది. ఇదేమి మనమేమి ఊరికే గాలికి మాట్లాడేటువంటి విషయాలు కాదు, చాలా మంది పెద్దలు శోధించినటువంటి విషయమే నేను కూడా మీకు అందిస్తున్నాను. అందరికీ ఆ pathala shambhu murugan ఆశీస్సులు. ఇంకా ఏమైనటువంటి డౌట్లు ఉన్నా కూడా ఈ కింద కామెంట్స్ చేయండి. మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, ఇది నమ్మకం ఉన్నవారు పూర్తిగా వివరాలు తెలుసుకున్న తర్వాతనే ఇది వేసుకోండి, ఆ నియమాలు పాటించండి. అందరికీ ఆ బాలమురుగన్ శంభుమురుగన్ ఆశీస్సులు. మీ దక్షిణామూర్తి.